తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో హవాలా ద్వారా వచ్చిన డబ్బులు ఎవరి జేబుకు చేరాయో స్పష్టతనివ్వాలని రాష్ట్ర యాదవ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గొల్ల నరసింహ యాదవ్ ప్రశ్నించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కల్తీ జరిగిందని సుప్రీంకోర్టు ఆదేశాలతో నియమితమైన సీబీఐ తుది ఛార్జిషీట్లో స్పష్టంగా ఉందన్నారు. అయినా ఎక్కడా కల్తీ జరగలేదని తప్పుడు ప్రచారం చేస్తూ సంబరాలు చేసుకోవడం ప్రజలందరూ చూస్తున్నారన్నారు.
రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దానిపైన ఈరోజు సమగ్రంగా కూడా మూడు గంటల పాటు క్యాబినెట్ ఆ యొక్క నివేదికలోని ప్రధాన అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో క్యాబినెట్ సమావేశంలో పూర్తిగా కూడా జరిగిన పరిణామాల్ని ఇవన్నిటిని కూడా చర్చించి ఏదైతే ఆ నివేదికను ఆధారంగా దానిపైన విచారణ కమిటీని వేయాలని క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అందరి తరపున కూడా ఈరోజు క్యాబినెట్ కృతజ్ఞతలు చెబుతూ, తెలుగుదేశం పార్టీ పదే పదే మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే తిరుమల పవిత్రత విషయంలో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కానీ, విభజన అయిన ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలు కానీ చూస్తే ప్రధానంగా కూడా తిరుమల పవిత్రతను కాపాడే దాంట్లో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఇక్కడ భక్తుల మనోభావాలు కూడా పత్రికలకు ఎక్కి ప్రెస్ మీట్ల ద్వారా ఈరోజు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఈరోజు క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకునింది అదే. ఈరోజు క్యాబినెట్ తీసుకున్న విచారణ కమిటీ కూడా త్వరలోనే నివేదిక ఇచ్చి దీనిపైన ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యిండారో వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయని కూడా ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అనంతరం కూడా మా మంత్రులు ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగిందని ఈరోజు తెలియజేస్తూ, ఇలాంటి శ్రీవారితో పెట్టుకున్న ఎవరు కూడా మొన్ననే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు యొక్క వాళ్ళ యొక్క ఇలవేల్పు ఇంటి దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అందరికీ తెలుసు. అలాంటి స్వామివారి సన్నిధిలో మీరు చేసిన అరాచకాలకి ఇవన్నిటి కూడా స్వామివారి కళ్ళు తెరిచి మీకు తగిన విధంగా శిక్ష పడే విధంగా చేస్తారని కూడా పూర్తిగా భక్తులందరూ కూడా నమ్ముతూ ఉన్నాం, మేము కూడా నమ్ముతూ ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా స్వామివారి ప్రతిష్టను కాపాడాల్సిందిగా కూడా హిందూ సంఘాలకు సంబంధించి తిరుపతిలో ఉన్న వాళ్ళు కానీ దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వ్యక్తుల అసత్యపు ప్రచారాలకి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా అందరూ కూడా ఇలాంటి వ్యక్తుల యొక్క ప్రకటనల పట్ల అప్రమత్తంగా ఉండి ఇలాంటి చర్యల్ని ప్రతి ఒక్కరు హిందువు కూడా ఖండించాలని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాను.